గురుభ్యో నమ అందరికీ నమస్కారం అండి ఈ రోజు వీడియోలో మహాలయ పక్షాలు మొదలయ్యాయి ఈ రోజు నుండి ఇరవై ఒకటవ తారీఖు వరకు మహాలయ పక్షాలు కాబట్టి మన జీవితంలో మనకు తెలియకుండా పడుతున్న బాధలు సమస్యలు దరిద్రాలు ఏవైనా ఉంటే అవి పూర్తిగా తొలగిపోవాలంటే ఏం చేయాలి అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం ఈ నెల సెప్టెంబర్ ఎనిమిది అంటే ఈ రోజు నుండి ఇరవై ఒకటవ తారీఖు వరకు మహాలయ పక్షాలు ఏర్పడుతున్నాయి భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు ఈ మహాలయ పక్షాలు ఏర్పడతాయి వీటినే పితృపక్షాలు అని కూడా పిలుస్తారు ఈ సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటవ వరకు ఈ పదహైదు రోజులు తప్పనిసరిగా కొన్ని నియమాలనైతే పాటించాలి అసలు మహాలయ పక్షాలంటే ఏమిటి ఈ పదహైదు రోజులు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా తెలుసుకుందాం సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు చనిపోయిన మన పెద్దలను పూజించాలి ఎందుకంటే ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మీ పూర్వీకులు భూలోకానికి వస్తారట దేవుళ్లను ఎలా అయితే మనం పూజిస్తామో అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మన పూర్వీకులను ఆరాధించాలి మన కుటుంబంలో మరణించిన మన తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలను కానీ ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా స్మరించుకోవాలి అప్పుడే అప్పుడు మాత్రమే మీ ఇంటికి మంచి జరుగుతుంది ఈ పదహైదు రోజులు ఎవరైతే తప్పనిసరిగా పూజిస్తారో తరతరాల తరగని ఐశ్వర్యం వారికి లభిస్తుంది ఈ మహాలయ పక్షాల్లో తప్ప తప్పనిసరిగా మీ పూర్వీకులకు తర్పణం కూడా అందించాలి తద్వారా మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ పూర్వీకుల ఆశీర్వాదం కూడా లభిస్తుంది ఈ పదహైదు రోజుల పాటు చనిపోయిన మన పెద్దలు మన ఇంటి చుట్టూ తిరుగుతారట కాబట్టి ఈ పితృపక్షాల్లో తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి పితృదేవతలను పూజించేవారు ఈ పదహైదు రోజుల పాటు బ్రహ్మచార్యం పాటించాలి ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో శుభకార్యాలను నిర్వహించకూడదు వివాహం చేయడం ముహూర్తాలు పెట్టుకోవడం నామకరణాలు చేయడం ఇలాంటి శుభకార్యాలను అస్సలు చేయకూడదు అదేవిధంగా గృహప్రవేశాలు కూడా చేయకూడదు అలాగే అద్దె ఇళ్ళలు మారకూడదు ఈ మహాలయ పక్షంలో ఎలాంటి మంచి పనులను ప్రారంభించకూడదు పుణ్యక్షేత్రాలకు వెళ్లి తల వెంట్రుకలను ఇవ్వకూడదు భూములు కొనకూడదు అలాగే భూములు రిజిస్ట్రేషన్లు కూడా చేయకూడదు ఈ మహాలయ పక్షాలను పీడ దినాలుగా భావిస్తారు కాబట్టి కాబట్టి పదహైదు రోజుల పాటు మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలను పెట్టుకోకండి ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలను తిట్టడం కానీ కొట్టడం కానీ అస్సలు చేయకూడదు ఎందుకంటే ఈ పితృపక్షాల్లో పదహైదు రోజుల పాటు తమ వారసులను చూడు చూసుకోవడానికి పూర్వీకులు భూమి పైన తిరుగుతారట కాబట్టి మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు ఏడిస్తే మీ పూర్వీకులు బాధపడతారట అదేవిధంగా ఈ మహాలయ పక్ష కొత్త వస్తువులను అసలే కొనకూడదు కొత్త బట్టలు కొనడం బంగారపు నగులు కొనడం చేయకూడదు ముఖ్యంగా ఈ పదహైదు రోజుల పాటు జుట్టు కత్తిరించడం గోళ్లు కత్తిరించడం గడ్డం తీసుకోవడం అస్సలు చేయకూడదు అలాగే ఈ పదహైదు రోజుల పాటు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేవారి పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ ఇంట్లో ఉన్న పూర్వీకుల చిత్రపటాలకు పుష్పాలను సమర్పించి మీ పెద్దలకు నమస్కారం చేసుకోండి ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు చాలా సంతోషిస్తారు అలాగే ఈ పితృపక్షాల్లో పదహైదు రోజుల పాటు చనిపోయిన మన పూర్వీకులు పక్షుల రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతారట కాబట్టి మీ ఇంటి ముందుకు ఏవైనా పక్షులు వస్తే వాటికి ఖచ్చితంగా ఆహారం వేయండి మీ పూర్వీకు సంతృప్తి చెందుతారు అలాగే ఈ పితృపక్షాల్లో కాకులకు వీధి కుక్కలకు తప్పనిసరిగా ఆహారాన్ని పెట్టాలి అదేవిధంగా గోసేవ చేస్తే చాలా మంచిది గోమాతకు ప్రదక్షిణాలు చేయడం గోవుకు ఆహారాన్ని తినిపించడం ద్వారా జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో బ్రాహ్మణులకు తప్పనిసరిగా స్వయం పాకం దానం చేయాలి అదేవిధంగా ఈ పదహైదు రోజుల పాటు ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకూడదు ముఖ్యంగా ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఏడవకూడదు ఈ పితృపక్షాల్లో మీ పూర్వీకుల పేరు మీద అన్నదానం చేయండి మీ పూర్వీకులు స్వర్గానికి చేరుకుంటారు ఈ పితృపక్షాల్లో అన్నదానం చేస్తే అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది అదేవిధంగా ఈ పితృపక్షాల్లో మీరు వండిన ఆహారంలో కొంత భాగాన్ని తీసి పక్కన పెట్టుకోండి అలాగే రాత్రి సమయంలో కూడా మీ వంటగదిలో కొంచెం ఆహారాన్ని పెట్టుకోండి ఎందుకంటే ప్రతిరోజు రాత్రి సమయంలో మన పూర్వీకులు మన ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న ఆహారాన్ని స్వీకరిస్తారట రాత్రి సమయంలో ఇంట్లో అన్నం లేకపోతే మీ పితృదేవతలకు కోపం వస్తుంది మీ పితృదేవతలు కోపంగా ఉంటే మీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి దీన్నే పితృదోషాలని అంటారు మీ కుటుంబానికి పితృదోషం ఉంటే మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి అలాగే మీ కుటుంబంలో ఉన్న ఆడవాళ్లకు చిన్న వయసులోనే వైధవ్యం కలుగుతుంది అలాగే కుటుంబంలో సంతానం లేకపోవడం పుట్టిన సంతానం జీవి కపోవడం అనారోగ్య సమస్యలు ఇలా ఎన్నో తీవ్రమైన సమస్యలు ఏర్పడవచ్చు ముఖ్యంగా సంతానం లేని దంపతులు ఈ మహాలయ పక్షంలో మీ పితృదేవతలను స్మరించుకుంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది ఈ మహాలయ పక్షాల్లో మీ పూర్వీకులకు తర్పణాలు సమర్పిస్తే మీ పితృదేవతల ఆకలి తీరుతుందట తల్లిదండ్రులు లేని వారు ఈ పితృపక్షాల్లో తప్పనిసరిగా తద్దినాలు నిర్వహించాలి మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల మధ్యలో మీ పెద్దలకు తద్దినాలను నిర్వహించుకోవాలి ఈ పితృపక్షంలో మీ పెద్దలకు తద్దినాలు సమర్పించేటప్పుడు ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు అదేవిధంగా ఈ పితృపక్షాల్లో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ముందు దక్షిణ ముఖంగా నిలబడి ఆకాశం వైపు చూస్తూ పితృదేవతలకు నమస్కారం చేసుకోవాలి ఇలా చేయడం ద్వారా మీ పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు మీ కుటుంబంలో ఐశ్వర్యం పెరుగుతుంది ముఖ్యంగా ఈ మహాలయ పక్షంలో మహాలయ అమావాస్య రోజున మీ పెద్దలకు తర్పణం వదలడం శ్రాద్ధ కర్మలు నిర్వహించడం దాన ధర్మాలు చేయడం ద్వారా కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది ఈ మహాలయ పక్షాల పదహైదు రోజుల మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి పరిశుభ్రంగా ఉన్న ఇళ్లలోకి పితృ దేవతలు అడుగు పెడతారు మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కలగాలంటే ఈ మహాలయ పక్షాల్లో ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి నైరుతి దిశలో ఒక చిన్న దీపాన్ని వెలిగించి మీ పూర్వీకులను స్మరించుకోండి మీ పితృదేవతల ఆశీర్వాదంతో ఏడు తరాల అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది మీ కుటుంబంలో ఎవరైనా సుమంగళి స్త్రీలు మరణిస్తే వారికి ఈ మహాలయ పక్షాల్లో నవమి తిథి నాడు తప్పనిసరిగా పిండి ప్రధానాలు సమర్పించాలి మీ పూర్వీకులను భక్తి శ్రద్ధ పెద్దలతో భరించే వారి ఆకలి తీర్చడమే ఈ మహాలయ పక్షాలు ముఖ్య ఉద్దేశం అదేవిధంగా పేదలకు వస్త్రాలు దానం చేయడం బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాంబూలం సమర్పిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో మీ ఇంటికి అతిథులు వస్తే వారిని ఖాళీ చేతులతో బయటకు పంపకండి ఇది మీ ఇంటికి దోషాన్ని కలిగిస్తుందట కాబట్టి ఇంటికి వచ్చిన అతిథులకు ఏదైనా బహుమతి ఇచ్చి పంపండి మీ పెద్దలు ఏ తిథి నాడు నన్ను మూశారో అదే తిథి నాడు శ్రాద్ధం నిర్వహించాలి ఒకవేళ ఆ తిథి రోజున వీలు కాకపోతే మహాలయ అమావాస్య రోజున పిండి ప్రదానాలు చేసుకోవచ్చు కాబట్టి మీకు ఎన్ని కష్టాలున్నా సరే ఈ మహాలయ పక్షాల్లో మీ పితృదేవతలను పూజించండి ఇక మీ కష్టాలన్నీ తొలుగుతాయి ఈ వీడియో గనక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి లైక్ చేయండి అలాగే మళ్ళీ ఇంకొక మంచి వీడియో తోటి మీ ముందుంటాను అంతవరకు సెలవు సర్వేజన సుఖినో భవంతు జై శ్రీరామ్